పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రజలందరి బాధ్యత అని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. శనివారం ఉదయం రామచంద్రాపురం విఎస్ఎం కాలేజీ నుండి రాజగోపాల్ సెంటర్ వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం మీద ప్రజలకు అవగాహన కల్పించేందుకు పాఠశాలల్లో కళాశాలల విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి అనే లక్ష్యంతో పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ ఒకటి వరకు పదిహేను రోజుల పాటు స్వచ్ఛతే సేవ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇళ్లలో ఉన్న వ్యర్థ పదార్థాలను బయట వేయడం వల్ల చెత్త పేరుకుపోయి పరిసరాలు అపరిశుభ్రంగా తయారయ్యాయని ప్రజలు రోగాల బారిన పడుతున్నారని అన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంలో అవగాహన కల్పించడానికి ర్యాలీలు, మానవహారాలు నిర్వహించడం జరిగిందన్నారు.
ర్యాలీ కానీ నిర్వహించడానికి ముఖ్య కారణం మీకు తెలుసు, మోడీ గారు గాంధీ జయంతిని పురస్కరించుకుని స్వచ్ఛతా హి సేవ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం నిర్వహించడం తద్వారా నిర్వహించడం జరుగుతోంది దేశవ్యాప్తంగా. ముఖ్య ఉద్దేశం ఒకటే, పరిశుభ్రత అనేది మెయిన్ ఎజెండా. ముఖ్యంగా ఈ ఇంట్లో ఉన్న చెత్తని బయట వేయడం వల్ల చెత్త పెరిగిపోయి అనేక అనారోగ్యాలకు బారిన గురవుతూ ఉన్నారు ప్రజలందరూ కూడా. దాంట్లో భాగంగా అవేర్నెస్ తీసుకురావాలి. దీని ద్వారా దాని ద్వారా చెత్తని బయటపడేయడం ద్వారా మున్సిపాలిటీ స్టాఫ్ అందించకపోవడం ద్వారా అనేక అనారోగ్యాలకి కారణమవుతా ఉన్నాయి. మీరు చూస్తా ఉన్నారు, గత రెండు నెలల నుంచి కూడా విపరీతమైన వైరల్ ఫీవర్స్, డెంగ్యూ, మలేరియా లాంటి వాటితో బాధపడతా ఉన్నాం. అది మల విసర్జన అనేది బయటికి బయటికి చేయకూడదు. అలాగే కానీ ఇలాంటివి సత్య సమాజంలో ఏది కూడా చేయకూడని పనులని ఒక అవేర్నెస్ తీసుకురావాలని ఈ రామచంద్రపురంలో ఈ స్వచ్ఛత సేవలో భాగంగా మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు ఈరోజు అత్యంత వైభవంగా మనోహరం కానీ మనోహరం కానీ అలాగే ఈరోజు ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా పూర్తి అవేర్నెస్ తో ఉండాలి. ఎవరు కూడా చెత్తను కానీ ఈ యొక్క రోడ్డు మీద వేయటం వల్ల మరి జ్వరానికి లోనవటం, అనేక వ్యాధులకు లోనవటం జరుగుతూ ఉంది. అందుకు భాగంగానే ఈ రోజున ఇవన్నీ నిర్వహించడం, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. గాంధీ జయంతి గారి కోసం గాంధీ కాబట్టి ప్రజలందరూ కూడా అవేర్నెస్ ఈ చెత్తను మాత్రం సదరు మున్సిపాలిటీ సిబ్బందికి అందజేయాలని కోరుకుంటాం.